అందరికీ నమస్తే. ఈరోజు పూంగార్, మాపిళ్ళై సాంబ, అలాగే కాలాబాటి ఈ మూడు రకాలు మిల్లుకి వేపిస్తున్నామండి. ఇది పూంగారు ఇప్పుడే వేసాం. పూంగారు ఒక పది క్వింటాలకి, మాపిళ్ళై సాంబ ఒక పది క్వింటాలకి, అలాగే కాలాబాటి ఒక పది క్వింటాలు మిల్లుకి మిల్లుకి వేపిస్తున్నాను. దాంతోపాటు మైసూర్ మల్లిగ, ఇది దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ పాతబడినవి మైసూర్ మల్లిగ. ఇవి ఓ పది క్వింటాలకు ఉన్నాయి. ఇవన్నీ పూంగారు ఇక్కడ ఉన్నవి. ఇక్కడి నుంచి మాపిళ్ళై సాంబ, ఇవన్నీ మాపిళ్ళై సాంబ, ఇక్కడ ఉన్నటువంటివి మాపిళ్ళై సాంబ. మీకు బియ్యం కూడా చూపిస్తాను ఎలా ఉంటాయనేది. ఇది పూంగారు బియ్యం అండి, మీకు చూపిస్తాను లైటింగ్లో. ఇలా పూర్తి ముడి బియ్యంగా మనం తినాలి. పూంగారు లక్షణాలు ఇంతకుముందు చెప్పాను మీకు. దీన్ని ఉమెన్స్ రైస్ అంటారు. సహజంగా దీన్ని మాపిళ్ళై సాంబాని కాంబినేషన్గా వాడమని చెప్తారు. నేను కాంబినేషన్గానే పండించుకున్నా. పూంగారు ఉమెన్స్ రైస్ ఏంటంటే గర్భధారణ సమస్యలు, గర్భధారణ సమస్యతో బాధపడేటువంటి వాళ్ళు, పీసీఓడి ప్రాబ్లం అంటారు కదా, అలాగే థైరాయిడ్ సమస్య, నెలసరి సమస్యలతో బాధపడే వాళ్ళు, తెల్లబట్ట, మనం సహజంగానే ఈ మహిళలకి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా నివారణ అవుతుందండి. దీనివల్ల నీరసం, నిస్సత్తువ పోతుంది. ప్రత్యేకించి మాపిళ్ళై సాంబ మగపిల్లలకి, అలాగే పూంగారు ఆడపిల్లలకి, వివాహమైనటువంటి వాళ్ళు, పిల్లలు కలగనటువంటి వాళ్ళు, వివాహమై పిల్లలు కలగనటువంటి వాళ్ళ కోసం ఇది కాంబినేషన్గా పండించుకున్నా. ఈ రెండింటిని చాలా అంటే చాలా అపురూపంగా నేను పండించుకోవడం జరిగింది. ఎప్పుడెప్పుడు ఈ గింజల్ని అంటే మిల్లికేపించి చూద్దామన్నట్టుగా నేను అందరితో పాటు నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. దీని తర్వాత మాపిళ్ళై సాంబా వేస్తాను, దాన్ని కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ పూంగారు బియ్యం గురించి పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాట ఏంటంటేనండి, చంటి బిడ్డను తల్లి పాలు ఎలా కాపాడుతుందో ఆ పాలిచ్చేటువంటి తల్లిని పూంగారు అలా అంతలా కాపాడుతుందనేది పెద్దల మాట. మనకు డెలివరీ అయిన తర్వాత బిడ్డకు పాలిచ్చేటువంటి క్రమంలో తినాల్సినటువంటి రకం ఇది. అలాగే ప్రసవం తర్వాత వాళ్ళు మళ్ళీ పూర్తిగా కోలుకోవడానికి దాదాపు ఒక టూ ఇయర్స్ పడుతుంది. అలా కోలుకునేటువంటి సమయంలో ఈ బియ్యం తీసుకోగలిగితే ఆ తల్లికి అలాగే చంటి బిడ్డకు ఆరోగ్యానికి పూర్తిగా సంరక్షణ అనేటువంటిది ఉంటుందిగా పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాట అండి. ఇవి పూంగారు గురించి. మిల్లింగ్లో ఉన్నాం కాబట్టి సహజంగా ఇక్కడ దీని గురించి ఎక్కువ డిస్కస్ చేయడానికి కూడా కొంత సౌండ్ ఉంటుంది మీరు వినేటువంటి వాళ్ళకి. ఇవన్నీ పూంగారేనండి, అంత మార్కింగ్ చేసి పెట్టుకున్నాను ఇలాగా. ఇక్కడ ఇలా అన్పాలిష్డ్ వస్తుంది. ఇది మాప్పిళ్ళై సాంబ అండి, మాప్పిళ్ళై సాంబ ఒడ్లు. అసలు విత్తనం కూడా నేను మాన్యువల్ హార్వెస్టింగ్ కాబట్టి ఒక గింజ కూడా కల్తీ ఉండదు. అంత అపురూపంగా ఇది విత్తనం నా చేతికి వచ్చినప్పటి నుంచి పంటకాలం దాదాపు విజయరామ్ గారు రెండు వందల రోజులు అన్నారు. రెండు వందల రోజులు రెండు వందల పది రోజులు పట్టింది. అలా మంచి విత్తనమే నాకు చేరింది. పక్షులు విపరీతంగా తిన్నాయి. ఒకటిన్నర ఎకరానికి వేసుకున్నాను నేను, వన్ అండ్ హాఫ్ ఎకర్కి. పూర్తిగా సంతృప్తి. చివరిలో కొంతవరకు అడవి పందులు తొక్కేయడం వల్ల కొంత పంట పాడైంది, కానీ మిగిలిన అన్నిటి పరంగా నాకు సంతృప్తినిచ్చినటువంటిది. అయితే మనం ఏడు నెలల పంటకాలం అనేటప్పటికీ దీని తర్వాత మనం ఇంకేం వేయడానికి ఉండదు. అంటే ఇది సంవత్సరం రోజులు మనం పండించడానికి సమయం పడితే సరిగ్గా లాస్ట్ ఇయర్ ఈ టైంకి హార్వెస్ట్ చేసాం. మనకు ఎంత సమయం పట్టిందంటే పండించడానికి ఒక సంవత్సరం రోజులు, మాగుళ్ళు పెట్టడానికి ఒక సంవత్సరం రోజులు, ఇలా రెండు సంవత్సరాల సమయం పట్టింది మాప్పిళ్ళై సాంబ. ఇలా నేను గింజలు చూడ్డానికి, బియ్యపు గింజ చూడ్డానికి నాకు రెండు సంవత్సరాల రెండు సంవత్సరాల సమయం పట్టింది. నేను విత్తనం తెచ్చుకొని పండించుకోవడం ప్రారంభించినప్పటి నుంచి కొంత సోషల్ మీడియాలో పెట్టబట్టి దీని ఉపయోగాలు అందరికీ చెప్పాను. అందరూ కూడా ఎదురు చూశారు దీనికోసం. మాప్పిళ్ళై సాంబ కండపుష్టికి, వీర్యపుష్టికి, ధాతు పుష్టికి ఉపయోగపడేటువంటిది. వివాహమై పిల్ పిల్లలు కలగనటువంటి వాళ్ళు అబ్బాయిలో లోపం ఉన్నట్లయితే, వీర్యకణాలు తక్కువ ఉన్నట్లయితే ఇది వందకు వంద శాతం ఉపయోగపడుతుంది వాళ్ళకి. జీరో కౌంట్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా సెవెంటీ టు ఎయిటీ కౌంట్కి పెరుగుతుంది. పిల్లలు కలగనటువంటి వాళ్ళు దీన్ని ఆరు నెలల పాటు తింటే మాప్పిళ్ళై సాంబ పూంగ రెండు కాంబినేషన్గా, లోపం ఎవరిలైనా ఉండొచ్చు, దీన్ని తినగలిగితే వందకు వంద శాతం పిల్లలు కలుగుతారు. ఫెర్టిలిటీ సెంటర్స్లో రాబోయేటువంటి రోజుల్లో మనం ఈ మాప్పిళ్ళై సాంబాని, పూంగార్ని అక్కడ పరిచయం చేసినా కానీ ఆశ్చర్యపోనక్కర్లేదు. అంతగా ఆశ్చర్యపరిచేటువంటి రకాలండి దేశవాళీ వరి రకాలు. ఆల్రెడీ నవారా షుగర్ ఉన్నటువంటి వాళ్ళకి డాక్టర్ల దగ్గరకు మరీ చేరుతోంది, డాక్టర్లు రెఫర్ చేస్తున్నారు కూడాను. ఇది సక్సెస్ అయితే మాప్పిళ్ళై సాంబ, పూంగారు ఇవి రెండు సక్సెస్ అయితే ఫెర్టిలిటీ సెంటర్లో పెట్టి అందరికీ ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇలా అనేక రకాలుగా దేశవాళీలో దేశవాళీ వరి రకాల్లో ప్రతి జబ్బుకి ఒక్కొక్క రైస్ వెరైటీ ఉంటుంది. అసలు ఆశ్చర్యం కలిగిస్తుంది. ప్రకృతి వ్యవసాయం నేను కుటుంబ కుటుంబం కోసం పండించుకో పండించుకోవడం ప్రారంభిస్తే ఇప్పుడు అది వృత్తిపరంగా నాకు ఒక ప్రధానమైనటువంటి వృత్తి అయిపోయింది. లెక్చర్గా పనిచేస్తూ పద్దెనిమిది సంవత్సరాల పాటు సేవలు అందించిన నేను ఇందులో ఎక్కువ సేవ ఉందని ఉద్యోగాన్ని విరమించుకొని మరీ ఇలాంటి రకాలు పండిస్తూ నేను వినియోగదారులకు అందిస్తున్నాను. చాలా అంటే చాలా సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం ప్రారంభించాలనుకున్నటువంటి వాళ్ళకి ఇది మంచి తరుణం. ఐదు సంవత్సరాలకు ముందు ఓ రెండు సంవత్సరాల పాటు స్ట్రగ్లింగ్లోనే ఉన్నాం. బిగినింగ్ ఎప్పుడు స్ట్రగ్లింగ్లో స్ట్రగ్లింగ్తోనే ప్రారంభమవుతుందంటారు. నిలదొక్కుకోగలగాలి. మనం సమాజానికి ఉపయోగపడేటువంటి పని చేసేటప్పుడు విమర్శలు, ఒడిదుడుకులు సహజంగానే వస్తాయి. ఇలాంటివి మనం పండించి ఇవ్వగలిగితే నా జీవిత ధ్యేయం ఏంటంటే కనీసం ఒక్కరికైనా, నేను ఇప్పటికే కొంతమంది నాకు ఆర్డర్ పెట్టున్నారు, దాదాపు ఇరవై రెండు ఇరవై మూడు మంది. అందరికీ ఇవ్వగలనో లేదో తెలియదు కానీ కొంతమంది డబ్బులు వేశారు, నాకు మాకు ఇది అడ్వాన్స్గా ఉంచుకోండి, మీరు ఎప్పుడు పట్టించినా నాకు మాకు ఇవ్వండి అని. ఇవి సక్సెస్ అయితే మాత్రం జీవితకాలం నేను ఒక రైతుగా వాళ్ళకి గుర్తుండిపోతాను. నాకు అంతకంటే ఇంకేం కావాలి, నేను సంపాదించే డబ్బు అక్కర్లేదు, ఇంకేం అక్కర్లేదు. కానీ పిల్లలు కలగనటువంటి వాళ్ళకు ఒక్కరి కలిగినా కానీ సంతోషం. దీనితో పాటుగా నేను వివరణ చెప్తాను మీకు. గోసేవ, గోపూజ చేయడం, అలాగే రావి చెట్టుకి వేప చెట్టుకి పూజ చేయడం అనేటువంటిది సహజంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల పిల్లలు కలగలేదు. హార్మోనల్ హార్మోనల్ బ్యాలెన్స్ అవ్వడానికి మనం ఏం చేయాలనేటువంటిది చిన్న రెమెడీలు అవి మనం చేసుకోగలిగితే సరిపోతుంది. Thank you. ఇక్కడ ఇది కూడా చూడొచ్చు ఇక్కడ. ఇది కాలాబాటి అండి. ఇంతకు ముందే మాపిల్ల వేసా మాప్పిళ్ళై సాంబ వేసాం కాబట్టి ఇది షెల్లార్, పెద్ద షెల్లార్ కాబట్టి అక్కడక్కడ ఒక్కొక్క గింజ సహజంగా కలుస్తుంది. మొదట ఒక ఇరవై కేజీల వరకు అలా ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేస్తాం. ఆ తర్వాత కంప్లీట్గా కాలాబాటినే ఉంటుంది. చూ చూపిస్తాను మీకు. ఇవి కాలాబాటి అండి, ముత్యాల్లాగా ఉంటాయి. ఒక్కొక్క గింజ ఇప్పుడు మాప్పిళ్ళై సాంబ వేసాం కాబట్టి ఒక్కొక్క గింజ మాప్పిళ్ళై సాంబ కూడా ఉంది. అయినా పర్లేదు, ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న రకం ఈ కాలాబాటి. అలాగే యాంటీ క్యాన్సర్ గుణాలు, ప్రత్యేకించి ఈ రోజుల్లో మనం వారానికి రెండు మూడు సార్లు పాయసం కానీ, పరమాన్నంగా కానీ, అలాగే పొంగలిగా కానీ చేసుకొని తినగలిగితే, కనీసం జావగాంచుకొని తాగగలిగినా మన శరీరంలో ఉన్న క్యాన్సర్ టిష్యూస్ మొత్తం కరిగిపోతాయి. అలాగే బీ ట్వెల్వ్ విటమిన్ ఎక్కువగా ఉన్నటువంటి రకం అండి ఇది. బీ ట్వెల్వ్ విటమిన్ ఉండే ఒకే ఒక రైస్ వెరైటీ కాలాబాటి ఇదండి. చక్రవర్తుల ఆహారం అని పేరు దీనికి. రాజుల కాలంలో సామాన్యులకి నిషేధంగా ఉండేటువంటిది ఈ బియ్యం. ఇప్పటికీ చైనా దేశంలో ప్రొహిబిటెడ్ రైస్, ఫర్బిడెన్ రైస్గా పిలువబడుతోంది. చాలా అంటే చాలా మెడికల్ వాల్యూస్ ఉన్నటువంటిది. బ్లాక్ రైస్లో చాలా రకాలు ఉన్నప్పటికీ నాకు అమితంగా ఆకర్షించినటువంటి రకం కాలాబాటి. పైరు నలుపే, ఒడ్లు నలుపే, లోపల గింజ కూడా నలుపేను. సహజంగా నలుపు రంగు ఉన్నటువంటి ధాన్యం ఏదైనా కానీ సూర్యరశ్మి నుంచి అందులో పోషకాలు నింపబడతాయి, ఔషధ గుణాలు నింపబడతాయి. కాబట్టి ఇది కాలాబాటికి సంబంధించినటువంటి గుణాలు. బీ ట్వెల్వ్ డెఫిషియన్సీతో బాధపడేటువంటి వాళ్ళు కొంతమంది దీన్ని వాడి మంచి ఫలితాలను పొందారు, నాకున్నటువంటి రెగ్యులర్ కస్టమర్స్. కాబట్టి నాకు సంతృప్తి ఏంటంటే, నేను ఇప్పటికీ పద్దెనిమిది రకాలు పండిస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాని గుణగణాలు తెలుసుకొని మంచి రకాలను అనిపిస్తే మాత్రమే పండిస్తూ వచ్చాను. ఆ మంచి రకాలని వినియోగదారులకు అందిస్తూ వచ్చాను, అందిస్తున్నాను కూడాను. Thank you.